Hi friends, welcome back to Singam Fashions Porumamilla. Dasara Deepavali సందర్భంగా ప్రతి శారీస్ కొనుగోలుపై ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉందండి. దసరా అండ్ దీపావళి సందర్భంగా ఒక మంచి ఆఫర్ ఉందండి మా దగ్గర టాప్స్ మీద. చూడండి ఫ్రెండ్స్, 3 టాప్స్ వచ్చేసి 999కే మీకు అవైలబుల్ ఉందండి. ఇక్కడ ఆవాస బ్రాండ్ ఉందండి, ప్రింట్ టాప్స్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. 3 జీన్స్ ప్యాంట్లు వచ్చి 1299 రూపాయలకే అవైలబుల్ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి జీన్స్. ఇంకా ఉన్నాయండి, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. 2 సెట్స్ మీద ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉందండి. అలాగే 3 సెట్స్ మీద కూడా 10% డిస్కౌంట్ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలెక్షన్స్. మన సింగం ఫ్యాషన్స్లో చున్నీ ఓన్లీ 79 రూపీస్కే మీకు అవైలబుల్ ఉందండి. డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ప్రీమియం క్వాలిటీతో 5 లెగ్గిన్స్ మీకు 999కే మేము ఇస్తున్నాము. 3 జీన్స్ టాప్స్ వచ్చేసి 999కే మీకు అవైలబుల్ ఉందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. కిడ్స్ వేర్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. పార్టీ వేర్ అండి, బర్త్డేకి ఫంక్షన్స్కి చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నెట్ క్లాత్ చాలా స్మూత్గా ఉందండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర డిజైనబుల్ ఫ్రాక్స్ అవైలబుల్ ఉన్నాయండి. వీటన్నిటి మీద 20% డిస్కౌంట్ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ట్రెడిషనల్ లుక్ కిడ్స్ వేర్వి చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రీజనబుల్ ప్రైస్కి మీకు అవైలబుల్ ఉందండి. 20% డిస్కౌంట్ అండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పార్టీ వేర్ అండి. దసరా అండ్ దీవాళి సందర్భంగా మనకి 10% డిస్కౌంట్తో సింగం ఫ్యాషన్స్ వాళ్ళు ఇస్తున్నారండి. లెహెంగాస్ అండి, పార్టీ వేర్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. దసరా అండ్ దీపావళి సందర్భంగా మీకు 10% డిస్కౌంట్తో ఇస్తున్నామండి. ఇది లెహంగా టాప్ అండి, చాలా గ్రాండ్ లుక్తో డిజైన్ ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి.